Welcome to Aarush Eduzone. మరి APPSC Group two mains ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కి కరెంట్ ఎకానమీ చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఈ కరెంట్ ఎకానమీకి సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలతో మనం ఈ క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ప్రతి క్వశ్చన్కి కూడా ఎలాబొరేటెడ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మరి క్లాస్లోకి వెళ్లే ముందు Aarush Eduzone, the best app for A P P S C aspirants. మీరు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే the best test series thirty thousand M C Qs బైలింగ్వల్లో grand టెస్టులతో పాటు ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా టెస్టులు అప్లోడ్ చేస్తూ మీకు ఈ టెస్ట్ సిరీస్ ఉంటుంది. కేవలం నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. టూ హండ్రెడ్ రూపీస్కి కాంబో బిట్ బ్యాంక్ అండి. Combo bit bank two hundred రూపీస్కి మీకు అందుతుంది. ఇక్కడ ఒక ఎకానమీ తప్ప మిగిలిన మూడు సబ్జెక్టులు బిట్ బ్యాంక్స్ ఉంటాయి. జిరాక్స్ తీయించుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా తీసుకోండి, కేవలం టూ హండ్రెడ్ రూపీస్. ఇక మీరు గ్రూప్ టూ సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా మీ చేతిలో ఉండవలసినటువంటి కోర్స్ ఏంటి అంటే current economy, current polity, current science and technology. Just two hundred and fifty rupees. Classes, material, టెస్ట్లు మీకు అందుతాయి. ఇక ఈ కోర్స్ మీ చేతిలో ఉంటే కరెంట్ అంశాలకు భయపడాల్సినటువంటి పరిస్థితే లేదనమాట. ఈ కోర్స్ కోసం మీరు డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఉచితంగా science and technology grand test రాయాలి అని అనుకున్నప్పుడు ఫ్రీగా మీరు మీ యొక్క ప్రిపరేషన్ స్టాండర్డ్ ఏంటనేది తెలుసుకోవడానికి ఆ టెస్ట్ అయితే ఉచితంగా ఇస్తున్నాం. ఆ టెస్ట్ రాసుకొని మీ స్టాండర్డ్ ఏంటో మీరు ఒకసారి తెలుసుకోండి. సో మరి ఇప్పుడు కరెంట్ ఎకానమీకి సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్లోకి వెళ్దాం. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే అంకురాల కోసం ఇటీవల ఒక ప్రత్యేకంగా బ్యాంక్నే స్టార్ట్ చేసి ఒక శాఖనే, ఒక బ్యాంక్, ఒక బ్రాంచ్నే పెట్టినటువంటి బ్యాంక్ ఏది? అంకురాలు అంటే ఏంటి మీకు? అంకురాలు మీన్స్ స్టార్టప్ కంపెనీలు. మరి భారతదేశ భవిష్యత్తు అనేటువంటి స్టార్టప్ కంపెనీల మీద ఆధారపడి ఉంటుంది ఉంది, నో ఇష్యూ, అందులో అందులో డౌటే లేదనమాట. ఈ స్టార్టప్ కంపెనీలు అభివృద్ధి కోసం ప్రత్యేకంగా ఒక బ్యాంకు ఒక శాఖను పెట్టేసింది అనమాట. ఒక ప్రత్యేకంగా ఒక శాఖను, ఒక బ్రాంచ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా ఒక బ్రాంచ్ని ఏర్పాటు చేసినటువంటి బ్యాంక్ ఏది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే Indian Overseas Bank. Indian Overseas Bank ఉంది కదా, ఈ బ్యాంక్ మనకి ఇది తీసుకురావడం అయితే జరిగింది. మరి వివరాల్లోకి వెళ్దాం. ప్రభుత్వ రంగ ఇండియన్ ఓవర్ ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఐఓబి ఏదైతే ఉందో, అంకుర సంస్థలు అంటే స్టార్టప్ కంపెనీలు, వాటిని పెట్టేటువంటి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంలో చెన్నైలో ప్రత్యేకంగా ఒక శాఖనే ఏర్పాటు చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఇలాంటి మరొక ఐదు శాఖలను ఏర్పాటు చేయబోతున్నట్టుగా వీళ్ళు తెలియజేయడం జరిగింది. ఈ స్టార్టప్ కంపెనీ ఖాతాతో పాటు రుణ పథకమైన ఐఓబి ప్రగతిని కూడా వీళ్ళు తీసుకురావడమే జరిగింది. మన దేశ ఆర్థిక వ్యవస్థలో వినూత్నాల్లో, ఆర్థిక వ్యవస్థ అభివృద్ధిలో, ఉద్యోగాల సృష్టిలో మనకి ఇప్పుడు మూల స్తంభాలుగా ఎవరు మారబోతున్నారు అంటే మనకి స్టార్టప్ కంపెనీలు మారబోతున్నాయి. కాబట్టి ఒక ప్రత్యేకమైనటువంటి బ్యాంకు శాఖ స్థాపించడం అనేటువంటిది అత్యంత అవసరమైన భావించినటువంటి ఈ యొక్క ఐఓబి ఈ శాఖను చెన్నైలో మొదటగా ప్రారంభించింది. మరొక నాలుగు శాఖలను త్వరలో ప్రారంభించబోతున్నామని ఐఓబి సిఈఓ అయినటువంటి అజయ్ కుమార్ శ్రీవాస్తవ తెలియజేయడం అయితే జరిగింది. సో గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్.
ఇక మరొక క్వశ్చన్ చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి అత్యధికంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఏ దేశం నుంచి లభించాయి? ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఎఫ్డిఐస్ మనకి ఏ దేశం నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి భారతదేశానికి వచ్చినటువంటి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఏ దేశానికి సంబంధించినవి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో చూస్తే సింగపూర్, చైనా, అమెరికా, రష్యా వీళ్ళలో ఎక్కడి నుంచే ఎఫ్డిఐస్ ఎక్కువగా వచ్చే భారతదేశానికి అని చూస్తే కరెక్ట్ ఆన్సర్ సింగపూర్ అండి. సింగపూర్ నుంచి రావడం జరిగింది. మరి వివరాలు చూద్దాం. వివరాలు చూసినట్లయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్లో మన దేశానికి అత్యధికంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎఫ్డిఐస్ ఎక్కడి నుంచి వచ్చాయంటే సింగపూర్ నుంచి లభించాయని ప్రభుత్వం విడుదల చేసినటువంటి గణాంకాలు తెలియజేశాయి. రెండో స్థానంలో మారిషస్ నిలిచిందనమాట. అంతర్జాతీయంగా ఆర్థిక అనిశ్చితులు నెలకొనడం వల్ల నెలకొనడం వల్ల మన దేశానికి వచ్చే ఎఫ్డిఐలు అనేటువంటి తగ్గాయి. బట్ తగ్గిన తర్వాత సింగపూర్ నుంచి అత్యధికంగా మనకి ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదకొండు పాయింట్ ఏడు ఏడు బిలియన్ డాలర్లు మనకి పెట్టుబడుల రూపంలో వచ్చిందనమాట. ఇది గత అంతకుముందు సంవత్సరంలో పోలిస్తే ఇది ముప్పై ఒక శాతం తగ్గిందనమాట. బట్ ఆ మారిషస్ సెకండ్ ప్లేస్లో ఉంది. ఆ తర్వాత మూడో ప్లేస్లో అమెరికా, తర్వాత యూకే, యూఏఈ, అదేవిధంగా క్యామాన్ ఐలాండ్స్, జర్మనీ, ఈ దేశాలు అనేటువంటి వరుసగా మనకి ఎక్కువ ఎఫ్డిఐస్ ఇస్తున్నటువంటి దేశాలుగా మనకి నిలవడం అయితే జరిగింది. నిజ అదేవిధంగా ఎక్కువ ఇస్తున్నటువంటి స్థానాల్లో ఉన్నప్పటికీ కూడా ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ పెట్టుబడులు తగ్గాయి అన్నమాట. మరి పెరిగినటువంటి దేశాలు ఏమున్నాయంటే నెదర్లాండ్, జపాన్లు, ఈ రెండు దేశాలు మనకి ఎఫ్డిఐస్ ఇస్తున్నటువంటి దేశాల్లో గత సంవత్సరంతో పోలిస్తే ఇప్పుడు పెరిగాయి. సింగపూర్లో కూడా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎఫ్డిఐలు తగ్గాయి. కానీ ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఏ దేశం నుంచి ఎక్కువ ఎఫ్డిఐస్ మన దేశానికి వస్తున్నాయంటే సింగపూర్. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. సో మరి ఇది ఎక్కువ ఎఫ్డిఐస్ మనకి ఇస్తున్నటువంటి దేశం సింగపూర్. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే ఇటీవల యూపీఐ మనకి ఇంటర్ఫేస్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, యూపీఐ సేవలు ఏవైతే ఉన్నాయో యూపీఐ సేవలు భారతదేశం ఏ దేశానికి విస్తరిస్తున్నట్టుగా National Payment Corporation of India తెలియచేయడం జరిగింది. అంటే యూపీఐ సేవలు మనకి ఫోన్పే, గూగుల్ పే ఏవైతే ఉన్నాయో యూపీఐ సేవలు అనేటువంటి ప్రస్తుతం భారతదేశంతో పాటు శ్రీలంక, నేపాల్ దేశాల్లో కూడా పనికొస్తుంది, మనకి యూజ్ చేయొచ్చు. బట్ యూపీఐ సేవలు ఏ దేశానికి కూడా మరొక దేశానికి కూడా విస్తరిస్తున్నట్టుగా మనకి భారతదేశపు పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా తెలియచేయడం జరిగింది. అయితే అది ఏ దేశము అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే యూఏఈ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో కూడా ఇప్పుడు యూపీఐ పనిచేయబోతుంది. మరి వివరాలు అయితే చూద్దాము. మరి భారతదేశంలో డిజిటల్ చెల్లింపులకు కీలకంగా ఉన్నటువంటి యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ ఏదైతే ఉందో యూపీఐ సేవలను యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో కూడా విస్తరిస్తున్నట్టుగా National Payment Corporation of India తెలియజేసింది. ఈ యూపీఐ సేవలు అనేటువంటి ఇప్పటికే భారతదేశం నుంచి Nepal, Sri Lanka, Mauritius, Singapore, France, Bhutan ఈ దేశాల్లో యూపీఐ సేవలు ఉన్నాయి. ఇప్పుడు వీటితో పాటుగా యూఏఈ మనకి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో కూడా ఈ యొక్క సేవలు విస్తరించబోతున్నాయి. ఓకే, గుర్తుపెట్టుకోండి బ్యాంకింగ్కి సంబంధించి.
ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్, ఇటీవల కేంద్ర ప్రభుత్వం అప్పులు ఎంత శాతం పెరిగాయి, ఎంతవరకు పెరిగాయి అనేటువంటిది, ఎంతకు చేరాయి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వాల అప్పులు మాత్రమే కాదు, కేంద్ర ప్రభుత్వాలు కూడా అప్పులు చేస్తాయి. మొత్తం భారతదేశపు కేంద్ర ప్రభుత్వపు అప్పులు ఎంతకు చేరాయి ఈ ఆర్థిక సంవత్సరానికి చూసుకున్నట్లయితే నూట తొంభై ఏడు పాయింట్ రెండు లక్షల కోట్లు. భారతదేశపు అప్పు ఎంత? నూట తొంభై ఏడు పాయింట్ రెండు లక్షల కోట్లు. మరి వివరాలు చూద్దాం. మార్చి రెండు వేల ఇరవై నాలుగు చివరికల్లా కేంద్ర ప్రభుత్వం యొక్క మొత్తము అప్పులు నూట డెబ్బై ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లకు పెరిగాయి అని చెప్పేసి మనకు ప్రభుత్వం అప్పుల నిర్వహణ నివేదిక తెలియజేయడం జరిగింది. డిసెంబర్లో నూట అరవై ఆరు కోట్లు ఉండగా ఇది మూడు పాయింట్ నాలుగు శాతం పెరిగిందనమాట. పెరిగిందని ఆర్థిక శాఖ అయితే తెలియజేయడం జరిగింది. సో మరి ఈ విధంగా భారతదేశపు అప్పులు ఈ విధంగా ఉన్నాయి. ప్రభుత్వ సెక్యూరిటీలు వాణిజ్య బ్యాంకుల్లో వాటా అనేటువంటిది three thirty seven point seven percent ఉండగా బీమా కంపెనీలు ట్వంటీ సిక్స్ పర్సెంట్, ఎఫ్ఏఎల్ వాటా టూ పాయింట్ త్రీ పర్సెంట్గా ఈ అప్పుల్లో షేర్ అయితే ఉందన్నమాట. మొత్తం ట్వెల్వ్ పాయింట్ త్రీ శాతానికి ఆర్బీఐ వాటా అనేటువంటిది పరిమితమైంది. ఈ అప్పులు ఎవరెవరు వాటా ఎంత ఉందనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ పీడిఎఫ్ మీకు ఫ్రీగా కావాలంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ మెటీరియల్స్లోకి వెళ్ళండి. ఇక మరొక క్వశ్చన్ చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ఆస్తులు ఎంత మేరకు నగదీకరణ నగదీకరణ జరిగాయి. ఆస్తుల నగదీకరణ ఏంటంటే అమ్ముకు అమ్ముకుపోవడం అనమాట. అంటే ప్రభుత్వ ఆస్తులను అమ్మేసుకోవడమే నగదీకరణ అంతే. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంతవరకు చేరాయంటే మనకి ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లు అమ్మేశారండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ ఆస్తులు అమ్మగా మనకి ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లు వచ్చాయి. అంటే నిరర్ధక ఆస్తులు, ఆస్తుల నుంచి ఇన్కమ్ జనరేట్ కానిటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మేయడానికి ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీని ప్రకారం చూసుకుంటే జాతీయ నగదీకరణ కార్యక్రమం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రభుత్వం ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్ల ఆస్తుల్ని అమ్మేసి నగదీకరించింది. వాస్తవానికి వీళ్ళ టార్గెట్ ఎంత అంటే ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు, ఒకటి point eight zero lakhs crores అయితే బట్ ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లు మాత్రమే అమ్మాలి అమ్మారనమాట. లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది. ఎందుకనంటే ఇక్కడ మనకి ఏవైతే నిరర్ధక ఆస్తులు ఉన్నాయో ఆస్తులను మాత్రమే విక్రయించి వాటిని డెవలప్మెంట్ యాక్టివిటీస్కి తీసుకురావాలనేటువంటిది ప్రభుత్వం యొక్క గోల్ అనమాట. దాన్ని బేస్ చేసుకుని ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ ఆస్తులను అమ్మేయడం వల్ల వచ్చినటువంటి ఆదాయం. ఓకే, ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ స్విస్ బ్యాంక్. మరి ఎక్కువగా మన బ్లాక్ మనీ అంతా కూడా ఇక్కడే దాస్తూ ఉంటారు. స్విట్జర్లాండ్ కేంద్ర కేంద్ర బ్యాంక్ ఏదైతే ఉందో ఈ నివేదిక ప్రకారం స్విస్ బ్యాంకుల్లో భారతీయులు డిపాజిట్లు ఎంత అంటే భారతీయ డిపాజిట్లు ఎంత చేసి ఉన్నాయి.
ఎంత మేరకు స్విట్జర్లాండ్ స్విస్ బ్యాంకులో భారతీయులు డిపాజిట్ చేశారు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి స్విట్జర్లాండ్ కేంద్ర బ్యాంక్ ఇటీవల నివేదిక ఇచ్చింది. ఆ నివేదికను అనుసరించి భారతీయులు తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల డిపాజిట్లు మనకు స్విస్ బ్యాంకులో ఉన్నట్టుగా నివేదిక అయితే తెలియజేయడం జరిగింది. మరి వివరాలు చూసుకున్నట్లయితే స్విస్ బ్యాంకులో భారతీయులు లేదా భారతీయ సంస్థలు చేసే డిపాజిట్లు అనేటువంటివి మోడీ గారు గవర్నమెంట్ వచ్చాక గ్రాడ్యువల్గా తగ్గాయి. అందులో భాగంగానే రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే డెబ్బై శాతం క్షీణించాయని, నాలుగేళ్లలో మనకి one point zero four billion డాలర్లు తగ్గాయని చెప్పేసి దాదాపుగా తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్లకు మాత్రమే పరిమితం అయ్యాయని స్విట్జర్లాండ్లో మన దేశ సంస్థలు, దేశ పౌరులు దాచేటువంటి బ్యాంక్ డిపాజిట్లు అనేటువంటి తగ్గుతూ వస్తున్నాయని మన స్విట్జర్లాండ్ నేషనల్ బ్యాంక్ ఎస్ఎన్బి తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ మరి ఎక్కువగా వాళ్ళ దగ్గర ఎవరున్నారు అంటే బ్రిటన్ నుంచి అత్యధికంగా ఉన్నాయి, రెండు వందల యాభై నాలుగు బిలియన్ డాలర్లు స్విస్ బ్యాంకుల్లో వాళ్ళు దాచుకున్నారు. తర్వాత అమెరికా, తర్వాత ఫ్రాన్స్, తర్వాత మనకి West Indies, Germany, Hong Kong, Singapore ఇవన్నీ ఉన్నాయి అన్నట్టు. ఇవన్నీ కూడా టాప్ ప్లేసెస్లో ఉన్నాయి. బట్ మన దేశం మాత్రం మోడీ ప్రభుత్వం వచ్చాక, ముఖ్యంగా మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్విస్ బ్యాంకుల్లో మన యొక్క డిపాజిట్లు అనేటువంటి గ్రాడ్యువల్గా క్షీణిస్తూ వస్తున్నాయి. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ప్రత్యక్ష పన్నులు ఎంత శాతం పెరిగాయని కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. ప్రత్యక్ష పన్నులు డైరెక్ట్ ట్యాక్సెస్ అనేటువంటివి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పెరిగాయి గతంతో పోలిస్తే. మరి ఎంత పెరిగాయి అని చూసుకుంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో nineteen point five four percent పెరిగాయి. మరి వివరాలు చూసుకున్నట్లయితే ఐదు పాయింట్ ఏడు లక్షల కోట్లు ప్రత్యక్ష పన్నులు వసూలయ్యాయండి. మరి గతంతో పోల్చినప్పుడు nineteen point five four percent పెరిగి మొత్తం ప్రత్యక్ష పన్నులు భారతదేశంలో ఐదు పాయింట్ ఏడు లక్షల కోట్లు వసూలైనట్లుగా కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు సిబిడిఐ ఏదైతే ఉందో ఇది వెల్లడించడం జరిగింది. కార్పొరేట్ సంస్థలు అత్యధికంగా అడ్వాన్స్ ట్యాక్స్ చెల్లింపులు జరపడం దీనికి కారణం అని చెప్పేసి మనకి తెలియజేయడం అయితే జరిగింది. ఫైనల్గా మనకి గ్రోత్ రేట్ ఎంత అంటే nineteen point five four percent అనమాట. Nineteen point five four percent గతంతో పోలిస్తే ఇప్పుడు ప్రత్యక్ష పన్నులు పెరగడం జరిగింది. మొత్తం ప్రత్యక్ష పన్నులు ఎంత అంటే ఐదు పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లు. మొత్తం పన్నుల్లో ప్రత్యక్ష పన్నులు ఐదు పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లు. గత సంవత్సరంతో పోల్చినప్పుడు nineteen point five four lakhs crores అనేటువంటిది ఇక్కడ పెరగడం అయితే జరిగింది. సో మరి ఇవి ఈ రోజుకు ముఖ్యమైనటువంటి ఎంసీక్యూస్ కరెంట్ ఎకానమీకి సంబంధించి. ఈ క్లాస్ మీకు ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. The best courses అతి తక్కువ ప్రైస్కి మనం మాత్రమే ఇస్తాం. ఒకసారి క్వాలిటీ చెక్ చేసిన తర్వాత మీరు తీసుకోండి. Thank you.